రేపే adivaram. Repu adivaram rojuna ఎవరైతే గుమ్మం pakkana idi ఒక్కటి కాలుస్తారో అలాంటి వారికి అప్పుల సమస్యలు ఉండవు. కటిక దరిద్రం అనుభవిస్తున్న వారైనా, కటిక పేదరికాన్ని అనుభవిస్తున్న వారైనా సరే ఖచ్చితంగా వాటి నుండి విముక్తిని పొందుతారు. కటిక దరిద్రాలు తొలగిపోయి కోటీశ్వరులుగా మారుతారు. సకల దరిద్ర బాధల నుండి తప్పకుండా విముక్తిని పొందుతారు. అయితే రేపు ఎంతో పవిత్రమైన adivaram. adivaram అంటే సూర్య భగవానుడికి చాలా ఇష్టం. adivaram రోజున గుమ్మం దగ్గర ఇది కాల్చటం వల్ల మీ ఇంట్లోకి ఏ చెడు శక్తి కూడా రాదు. గుమ్మం దగ్గర చాలా రకాలైనటువంటి నెగిటివిటీ ఉంటుంది. ఆ నెగిటివిటీని తొలగించినట్లు అయితే మన జీవితంలో అదృష్టం అనేది విపరీతంగా కలిసి వస్తుంది. ఈ నెగిటివ్ ఎనర్జీ గుమ్మం దగ్గర ఉండటం వల్ల మన ఇంట్లోకి dabbu అనేది రాకుండా ఆగిపోతుంది. అలా dabbu రావడం ఆగిపోవటం వల్ల జీవితంలో అనేక రకాల కష్టాలు ఎదురవుతాయి. అంతేకాదు, మన జీవితంలో రకరకాల సమస్యలు కూడా ఎదురవుతాయి. వాటన్నింటి నుండి విముక్తిని పొందాలి అంటే మర్చిపోకుండా గుమ్మం pakkana idi ఒక్కటి kalchandi. adivaram అంటే పూర్వకాలంలో పవిత్రంగా భావించేవారు. adivaram రోజు సూర్య భగవానుణ్ణి పూజించిన, సూర్య భగవానునికి ఆద్యం సమర్పించిన, నిజానికి ఆద్యం అనేది కేవలం ఆదివారమే కాకుండా ప్రతిరోజు ఆద్యం సమర్పించవచ్చు. సూర్య భగవానునికి ఆద్యం సమర్పించడం అంటే చాలా ఇష్టం. ఇలా ప్రతిరోజు ఆద్యం సమర్పించడం వల్ల ఉద్యోగరీత్యా ఏవైనా సమస్యలు ఎదుర్కొంటుంటే తొలగిపోతాయి. చాలామంది ఎంత చదివినా ఉద్యోగం రావట్లేదు అని బాధపడుతూ ఉంటారు. అలాంటి వారికి కూడా ఉద్యోగపరంగా అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. ఉద్యోగం కూడా ఖచ్చితంగా వస్తుంది. అలా మనకు ఉద్యోగపరంగానైనా లేదా ఇతర ఏవైనా సమస్యలు ఉన్నా తొలగిపోయి ఖచ్చితంగా అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. సూర్య భగవానునికి అనునిత్యం ఆద్యం సమర్పించటం వల్ల ఆరోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా adivaram రోజు సూర్య భగవానుణ్ణి తప్పకుండా ఎర్రని పుష్పాలతో పూజించాలి. ఎర్రని పుష్పాన్ని నీటిలో వేసి సూర్య భగవానునికి ఆద్యం సమర్పిస్తే ఇక మన ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. అనుకున్న పనులు అనుకున్న విధంగా నెరవేరుతాయి. అలానే మన జీవితంలో నుండి అన్ని రకాల చెడు శక్తులు తొలగిపోతాయి. మన జీవితంలో విపరీతమైనటువంటి దరిద్రం తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. గుమ్మం అనేది చాలా పవిత్రమైనటువంటిది. గుమ్మం దగ్గర adivaram రోజున ఖచ్చితంగా ఈ పరిహారం చేయటం వల్ల మంచి ఫలితం అనేది లభిస్తుంది. అంతేకాదు, మనకు మన జీవితంలో dabbu రావట్లేదు అంటే ఆ dabbu రాకుండా అడ్డుకునేది కేవలం దుష్టశక్తి మాత్రమే. ఆ దుష్టశక్తి అనేది ఎప్పుడైతే మన నుండి దూరంగా వెళుతుందో అప్పుడు లక్ష్మీదేవి మనకు దగ్గరవుతుంది. అంటే దుష్టశక్తి యొక్క ఆ చెడు బాధ ఏదైతే ఉందంటే చెడు పీడ ఏదైతే ఉందో ఆ చెడు పీడ అనేది తొలగిపోయిన వెంటనే మనకు లక్ష్మీదేవి అనుగ్రహం అనేది లభిస్తుంది. అంతేకాదు, మన జీవితంలో నుండి అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోవటానికి ఈ పరిహారం బాగా ఉపయోగపడుతుంది. పూర్వకాలంలో ఆదివారం వచ్చింది అంటే పెద్దవాళ్ళు అసలు మాంసాహారాన్ని తినేవారు కాదు. అంటే పెద్దవాళ్ళు కాదు, పూర్వకాలంలో వారు అంటే మన పెద్దవారు అప్పట్లో మాంసాహారాన్ని ఆదివారం రోజుల్లో తినేవారు కాదు అని చెబుతూ ఉన్నాయి శాస్త్రాలు. ఆదివారం రోజుని చాలా పవిత్రంగా భావించేవారు అని, ఆదివారానికి చాలా ప్రత్యేక స్థానం ఉండేది అని పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. అంతేకాదు, ఆదివారం రోజున ఇల్లుని శుభ్రం చేయటం అంటే బూజు దులపటం వంటి కొన్ని కార్యక్రమాలను మనం ఆదివారం రోజుల్లో ఇప్పట్లో ఎక్కువగా పెడుతూ ఉన్నాము. కానీ అప్పట్లో ఆదివారం రోజుల్లో ఇలా బూజులు దులపటం ఇలాంటివి చేసేవారు కాదట. మనం ఈ రోజుల్లో శుక్రవారం, మంగళవారం రోజుకి ఎంతటి ప్రాధాన్యతను ఇస్తూ ఉంటామో అప్పట్లో వారు ఆదివారానికి అంతటి ప్రాముఖ్యత ఇచ్చేవారు. అలానే ఆదివారం వచ్చింది అంటే ఖచ్చితంగా పొయ్యిని అప్పట్లో మట్టి పొయ్యిలను అలికి శుభ్రంగా మంచిగా అంటే ఆవు పేడ మరియు ఎర్రటి మట్టితో అలికి ముగ్గులు పెట్టి ఆదివారం రోజున పొయ్యిని పూజించేవారు, అగ్నిదేవుణ్ణి పూజించేవారు. ఇలా ఆదివారం రోజుల్లో కొన్ని అగ్నిదేవునికి పాలను సమర్పించేవారు, ఇలాంటివి చేసేవారు. కానీ ఇప్పట్లో మారుతున్న కాలానికి అనుకూలంగా మారవలసి వస్తుంది. ఎందుకంటే మనం ఆదివారం రోజుల్లో సూర్య భగవానునికి అగ్ని అంటే సూర్య భగవానునికి మనం ఆద్యం సమర్పించటం మానేసాం. ఎందుకంటే మారుతున్న బిజీ జీవితాలకి అనుకూలంగా మారవలసి వస్తుంది. అంతేకాదు, ఆదివారం రోజుల్లోనే అందరూ ఇంట్లో ఉంటున్నారు. అంటే ఈ రోజుల్లో ఆడవారు మగవారు అందరూ కూడా ఉద్యోగాలు చేస్తూ ఉండటం వల్ల వారికి ఆదివారమే సెలవు దొరకటం వల్ల ఆదివారంని మనం అన్ని అంటే ఏ రకమైన పనులు అయినా అంటే ఇల్లుని శుభ్రం చేయటం కానీ, మాంసాహారాలు తినటం కానీ ఇలా ఆదివారం అందరూ ఇంట్లోనే ఉండటం వల్ల ఆదివారం రోజుల్లో అలా చేస్తున్నాం. కానీ పూర్వకాలంలో ఆదివారం రోజు తీరట్లేదు అని బాధపడుతూ ఉన్నారా? అయితే వెంటనే ఈ గురువు గారిని ఒక్కసారి నమ్మకంతో సంప్రదించి చూడండి. 24 గంటల్లోనే మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా తప్పకుండా ఆ సమస్యను పరిష్కరించగలరు. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల ఎటువంటి వశీకరణ అయినా, అలానే ధనం నిలకడగా ఉండలేదు అనుకున్నా, ఇలా ఎటువంటి సమస్యలు అయినా సరే 24 గంటల్లోనే పరిష్కారం లభించును. గురువుగారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నెంబర్ వచ్చి 9043637512.
నెంబర్ 1 వశీకరణం స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి కేరళ తాంత్రిక్ గురువు గారు ఎటువంటి సమస్యలకు అయినా 24 గంటల్లో పరిష్కారం చూపుతారు. వీరు చాలా అనుభవంతో పూజలు చేస్తూ ఉన్నారు. ఒక్కసారి నమ్మకంతో గురువు గారిని సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ యొక్క ప్రతి సమస్యకి 24 గంటల్లో పరిష్కారం లభిస్తుంది. గుమ్మం అనేది చాలా పవిత్రమైనటువంటిది. గుమ్మం దగ్గర ఆదివారం రోజున ఖచ్చితంగా ఈ పరిహారం చేయటం వల్ల మంచి ఫలితం అనేది లభిస్తుంది. అంతేకాదు, మనకు మన జీవితంలో dabbu రావట్లేదు అంటే ఆ dabbu రాకుండా అడ్డుకునేది కేవలం దుష్టశక్తి మాత్రమే. ఆ దుష్టశక్తి అనేది ఎప్పుడైతే మన నుండి దూరంగా వెళుతుందో అప్పుడు లక్ష్మీదేవి మనకు దగ్గరవుతుంది. అంటే దుష్టశక్తి యొక్క ఆ చెడు బాధ ఏదైతే ఉందంటే చెడు పీడ ఏదైతే ఉందో ఆ చెడు పీడ అనేది తొలగిపోయిన వెంటనే మనకు లక్ష్మీదేవి అనుగ్రహం అనేది లభిస్తుంది. అంతేకాదు, మన జీవితంలో నుండి అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోవటానికి ఈ పరిహారం బాగా ఉపయోగపడుతుంది. పూర్వకాలంలో ఆదివారం వచ్చింది అంటే పెద్దవాళ్ళు అసలు మాంసాహారాన్ని తినేవారు కాదు. అంటే పెద్దవాళ్ళు కాదు, పూర్వకాలంలో వారు అంటే మన పెద్దవారు అప్పట్లో మాంసాహారాన్ని ఆదివారం రోజుల్లో తినేవారు కాదు అని చెబుతూ ఉన్నాయి శాస్త్రాలు. ఆదివారం రోజుని చాలా పవిత్రంగా భావించేవారు అని, ఆదివారానికి చాలా ప్రత్యేక స్థానం ఉండేది అని పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. అంతేకాదు, ఆదివారం రోజున ఇల్లుని శుభ్రం చేయటం అంటే బూజు దులపటం వంటి కొన్ని కార్యక్రమాలను మనం ఆదివారం రోజుల్లో ఇప్పట్లో ఎక్కువగా పెడుతూ ఉన్నాము. కానీ అప్పట్లో ఆదివారం రోజుల్లో ఇలా బూజులు దులపటం ఇలాంటివి చేసేవారు కాదట. మనం ఈ రోజుల్లో శుక్రవారం, మంగళవారం రోజుకి ఎంతటి ప్రాధాన్యతను ఇస్తూ ఉంటామో అప్పట్లో వారు ఆదివారానికి అంతటి ప్రాముఖ్యత ఇచ్చేవారు. అలానే ఆదివారం వచ్చింది అంటే ఖచ్చితంగా పొయ్యిని అప్పట్లో మట్టి పొయ్యిలను అలికి శుభ్రంగా మంచిగా అంటే ఆవు పేడ మరియు ఎర్రటి మట్టితో అలికి ముగ్గులు పెట్టి ఆదివారం రోజున పొయ్యిని పూజించేవారు, అగ్నిదేవుణ్ణి పూజించేవారు. ఇలా ఆదివారం రోజుల్లో కొన్ని అగ్నిదేవునికి పాలను సమర్పించేవారు, ఇలాంటివి చేసేవారు. కానీ ఇప్పట్లో మారుతున్న కాలానికి అనుకూలంగా మారవలసి వస్తుంది. ఎందుకంటే మనం ఆదివారం రోజుల్లో సూర్య భగవానునికి అగ్ని అంటే సూర్య భగవానునికి మనం ఆద్యం సమర్పించటం మానేసాం. ఎందుకంటే మారుతున్న బిజీ జీవితాలకి అనుకూలంగా మారవలసి వస్తుంది. అంతేకాదు, ఆదివారం రోజుల్లోనే అందరూ ఇంట్లో ఉంటున్నారు. అంటే ఈ రోజుల్లో ఆడవారు మగవారు అందరూ కూడా ఉద్యోగాలు చేస్తూ ఉండటం వల్ల వారికి ఆదివారమే సెలవు దొరకటం వల్ల ఆదివారంని మనం అన్ని అంటే ఏ రకమైన పనులు అయినా అంటే ఇల్లుని శుభ్రం చేయటం కానీ, మాంసాహారాలు తినటం కానీ ఇలా ఆదివారం అందరూ ఇంట్లోనే ఉండటం వల్ల ఆదివారం రోజుల్లో అలా చేస్తున్నాము. కానీ పూర్వకాలంలో ఆదివారం రోజుల్లో మాంసాహారం కూడా తినకపోయేవారట. ఇక మారుతున్న కాలానికి ఖచ్చితంగా మనం కూడా అనుకూలంగా మారిపోవాలి కాబట్టి తప్పక ఈ పనులను మనం చేయవలసి వస్తుంది. కానీ ఇలాంటి దోషాలు కూడా తొలగిపోవాలి అంటే ప్రతి ఆదివారం సూర్య భగవానునికి ఆద్యం సమర్పించాలి. అలా సూర్య భగవానునికి ప్రతి ఆదివారం ఆద్యం సమర్పించటం వల్ల మన జీవితంలో నుండి కష్టాలు తొలగిపోతాయి. మనకు తెలిసి తెలియక చేసినటువంటి పాపాలకి దరిద్రాలు ఏవైనా సోకినా లేదా ఏవైనా దోషాలు సోకినా వాటి నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. అయితే రేపు ఆదివారం రోజున గుమ్మం pakkana idi కాలిస్తే, అయితే ఆదివారం రోజున గుమ్మం pakkana idi కాల్చటం వల్ల ఇరుగు పొరుగు వారి చెడు కన్ను అయినా చెడు దృష్టి దోషమైనా తొలగిపోతుంది. అంతేకాదు, నరదృష్టికి నల్ల రాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి నరదృష్టి కూడా ఖచ్చితంగా తొలగిపోతుంది. నరదృష్టి అనేది సోకినప్పుడు మన ఇంట్లో ఉండే వ్యక్తులకి అనేక రకాల సమస్యలు ఏర్పడతాయి. అంతేకాదు, ఇంట్లో ఉండే వ్యక్తులకి రకరకాల సమస్యలు కూడా ఎదురవుతాయి. ఆ ఇంట్లో ఉండే వ్యక్తులు ఎప్పుడూ గొడవలతో సాగిపోతూ ఉంటారు. అంతేకాదు, ముఖ్యంగా అలాంటి ఇంట్లో నివసించే భార్యాభర్తలకి కూడా మనస్పర్ధాలు ఎక్కువగా వస్తాయి. పిల్లలు చెప్పిన మాట వినరు, విద్యా బుద్ధుల్లో కూడా ముందుండరు, ఏ పని చేసినా వెనకబడిపోతూ ఉంటుంది. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, చాలా రకాల సమస్యలకి కారణం ఈ యొక్క నరదృష్టి. ఈ నరదృష్టిని సైతం తొలగించే శక్తి ఈ పరిహారానికి ఉంటుంది. అయితే ఏది గుమ్మం pakkana కాల్చాలి అంటే ముందుగా మనకు ఎంతో దరిద్రం ఉన్నా తొలగించే శక్తి లవంగాలకి ఉంటుంది. అలానే మిరియాలకి ఉంటుంది. మిరియాలు శుక్రుడికి చాలా ఇష్టం. ఈ మిరియాలతో పరిహారం చేస్తే ఘోరమైన దృష్టి అయినా తొలగిపోతుంది. మిరియాలు లవంగాలు రెండూ కూడా నల్లగా ఉంటాయి, ఘాటుగా ఉంటాయి. కనుక ఇవి ఎంతటి దృష్టినైనా తొలగించే శక్తిని కలిగి ఉంటాయి. అయితే ఈ మిరియాలను మరియు లవంగాలను రెండింటిని కూడా ఒక ఇత్తడి బౌల్లో వేసి అందులో 2-3 కర్పూరం బిళ్ళలు, ఒక బిర్యానీ ఆకుని వేయాలి. దానితో పాటు కొన్ని ఆవాలను తీసుకోవాలి. నల్ల ఆవాలు. మామూలుగా ఆవాలు అనేవి రెండు రకాల్లో ఉంటాయి. పసుపు ఆవాలు ఉంటాయి, నల్ల ఆవాలు ఉంటాయి. ఈ నల్ల ఆవాలను ఆదివారం రోజు ఉపయోగించాలి. ఈ నల్ల ఆవాలు బిర్యానీ ఆకు 1, 2 లవంగాలు, 9 మిరియాలు వేసి 1 లేదా 2 కర్పూరం బిళ్ళలను వేసి వెలిగించాలి. ఇలా గుమ్మం pakkana కాల్చాలి. ఇలా రేపు ఆదివారం రోజున రాత్రి సమయంలో గుమ్మం pakkana idi కాల్చటం వల్ల ఖచ్చితంగా ఇంటికి తగిలిన దృష్టి దోషం తొలగిపోయి ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. సూర్యభగవానుని అనుగ్రహం కూడా లభిస్తుంది. తెలుసుకున్నారు కదా రేపు ఆదివారం రోజున గుమ్మం pakkana ఏది కాల్చాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.